అరే అన్షు, తమ్ముని ఫ్రాంక్ చేద్దాం దారా. అప్పుడు నేను నేర్పించింది కదా పాపం, ఓకేనా? తమ్ముని ఫ్రాంక్ చేద్దాము, ఓకేనా? చేద్దాము. ఆడు ఆడున్నాడు అక్కడ, చేద్దామా? ఒక్క నిమిషం ఆగు. ఇది మొత్తం ఫోల్డింగ్ చేయి, ఫోల్డింగ్ చేసి తమ్మునికి ఇద్దాం, సరేనా? ఆ, ఓకే.
అవి చాకి
అవి నీకు చాకీ కావన్నారా? ఇక తీసుకో చాకీ, మంచిగా ఉంటుంది తిను.
తీసుకో, తిను.
కాఫీ చాక్లెట్, ఓకేనా? ఏమైంది మన ఎక్స్ప్రెషన్స్ చూడరా. ఏమ అయ్యో ఇసిరేస్తారు వారా, ఏడు ఇసిరేసిన కింద పడ్డ. అమ్మ ఏమన్నా? నేనేమన్నారా? నేనేమన్నా? ఏ అబ్బా sorry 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 sorry. నీకు చాకీ కావన్నా? పెద్ద చాకీ కావన్నా? ఆ, దొంగ నువ్వు. అప్పుడు తిన్నావు కదా, అన్నయ్య కీలే కదా.
మొన్న మొన్న కిటికీ చాక్లెట్ తినలేదా?
కిట్కేట్ చాక్లెట్ తిన్నాడా రా? అందుకే నేను ఫ్రాంక్ వేసిండు అన్నయ్య. ఏమైంది? ఆ, కోపం వస్తుందా రా? నువ్వైతే తినచ్చు. చీ నట్లు పెట్టద్దు. ఇసిరెత్తావా? ఏమైందిరా? గట్టెందుకు పోతాను?
అవి.
ఏమైంది? ఏమైంది? అయ్యో అయ్యో, రావద్దా నేను? సరే దా దా దా, ఇస్తుందా చాకీ ఇస్తుందా?